Hi hello friends, welcome to my channel. చూడండి, ఈ వీడియోలో అయితే నేను చాలా మన జాకెట్ మనమే కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి టిప్ అండి. ఇది టిప్ కాదు, ఇది మనకు చాలా అవసరం అన్నమాట. చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే లైనింగ్ని వాటర్లో వేయాలా వద్దా అనేది చాలామంది సందిగ్ధంలో ఉంటారనమాట. అలాంటి వాళ్ళకి ఈ వీడియో క్లారిటీగా ఉంటుంది, చూడండి కంపల్సరీగా, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనము వాటర్లో నాన్ ఒక ఒక నిమిషము వాటర్లో మంచి నీళ్ళలో నానబెట్టేసేయాలండి. ఒకవేళ అవి డ్రై కలర్స్ అనుకోండి, మీకు కొంచెము సాల్ట్ వేసి నానబెట్టేసి తీసేసి ఆరేసేయండి నీట్గా. నార్మల్గా మనం బట్టలు ఎట్లా ఆరవేస్తాం సేమ్ అలాగే ఆరబెట్టేసేయండి. ఆరబెట్టేసిన తర్వాత మనకి ఎండుతుంది కదండి. ఎండిన తర్వాత మనము కట్ చేసుకునేటప్పుడు ఇలా ఇలా తీసుకొని దీన్ని ఇట్లా పట్టుకోవాలన్నమాట. అడ్డంగా అడ్డంగా పట్టుకొని కొంచెం ఇట్లా కొంచెం బలంగా, మరీ ఎక్కువ బలం కాదు, నార్మల్గా కొంచెం ఇట్లా లాగినారంటే రెండు వైపులా ఈక్వల్గా పట్టుకొని కొంచెం సాగుతుంది అనమాట. అంటే వాటర్లో వేసి ఉంటాం కదా, ఇంకా ఎక్కడైనా కూడా ఏమైనా ఉంటే నీట్గా ఫ్లాట్గా అనేది వచ్చేస్తుంటుంది అనమాట. చూడండి, ఇక్కడ ఇక్కడైతే నేను లాగుతున్నాను, సేమ్ అలాగే లాగండి మీరు కూడా. లాగినారంటే మనకు ఐరన్తో కూడా అవసరం లేదండి, నీట్గా వచ్చేస్తుంది. అంటే నీళ్ళల్లో వేసినప్పుడే మనము ఒట్టికిన తర్వాత ఈ పని చేసుకోవాలన్నమాట. ఈ పని చేసుకుంటే నీట్గా ఉంటుంది. మనం అడ్డం వేసినాం కదండి ఇందాక, ఇప్పుడు నిలువు కూడా సేమ్ అనమాట. చూడండి, ఇట్లా కొంచెం బలంగా పట్టుకొని లాగినారంటే ఇంకెక్కడైనా ఎక్కడైనా సాగే క్లాత్ కూడా ఉంటుంది అంటేనా నీట్గా అయిపోతుంది. అంటే మనకి క్లాత్ అనేది ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. మనం ఇంకా ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లే, ముడతలు ఏమైనా ఉంటే కూడా నీట్గా వెళ్ళిపోతాయి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ నేనైతే అలాగే చేశాను అనమాట. నేను వీడియో స్టార్టింగ్కి ఇప్పుడు అన్న తర్వాత మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. మొత్తానికైతే ఇలా అయితే వస్తుందండి దీన్ని. ఇంకా మన దీనికి ఐరన్ కూడా అవసరం లేదు, మనకి నీట్గా ఉంటుంది. ఇంకా జస్ట్ కటింగ్ చేసుకునేది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. ఈ మెయిన్ ఏంటంటే వాటర్లో వేసినప్పుడు డార్క్ కలర్స్ అయితే కంపల్సరీగా కొంచెం సాల్ట్ అనేది వేయండి, ఎందుకంటే రంగు వదలకుండా ఉంటుందన్నమాట. లైట్ కలర్స్కి అయితే ఏం అవసరం లేదనమాట. చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. కంపల్సరీగా వాటర్లో అనేది లైనింగ్ అయితే ఖచ్చితంగా వేయండి. చాలామంది ఏం చేస్తుంటారంటే ఇంకా పని అన్న అదొక పని అన్నట్టుగా వేయకుండా వేసేస్తుంటారు అనమాట. నీళ్ళలో వేయకుండా కట్ చేసేస్తుంటారు. అలా అలా అయితే ఎప్పుడు చేయొద్దండి. లోపల మనం వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, నెక్స్ట్ టైం వాటర్లో వేసి మళ్ళీసారి వేసుకున్నప్పటికల్లా లోపల క్లాత్ అనేది సింక్ అయిపోతుంది. సింక్ అయిపోయి బయట క్లాత్ అనేది వేలబడుతుంది అనమాట, అంటే ఎక్స్ట్రా వచ్చేస్తుంది. అలా కాకూడదు అంటే ఖచ్చితంగా అయితే మీరు నీళ్ళల్లో లైనింగ్ అయితే వేయండి. చూడండి, మీకు ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి.